Chandrababuపై ఉన్న కేసును తానే ఇలా కొట్టేసుకోవడం రాజ్యాంగ హక్కుకు కాలరాస్తున్న కార్యక్రమం అన్న విషయం సామాన్య జనాల మధ్యలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కానీ జనాల మధ్యలకు తీసుకుపోవాల్సిన అంశాలను తీసుకుపోవడంలో కూడా ఇప్పటికీ వైసీపీ ఫెయిల్ అవుతూనే ఉంది. ఎంతసేపు ఆవేశం, ఎలివేషన్, యాక్షనే కనబడుతుంది తప్ప పర్ఫెక్ట్ విధానంలో chandrababu చేస్తున్న పరిపాలనలో చాలా లోతైన తప్పులను ప్రజల ముందు పెట్టడంలో ఇప్పటికీ కూడా అదే తప్పు చేయడం స్పష్టంగా కనబడుతుంది. chandrababu Naidu గారు స్కిల్ స్కామ్ కేసు అంటే అతిపెద్ద కేసు అనేది ఈరోజు సామాన్యుడికి కూడా అర్థమవుతుంది. ఈ కేసుల్లో chandrababu నాయుడు గారు ఎంతో కొంత ఏదో చేశాడు అన్న ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిన సత్యం ఒప్పుకున్నారు కూడా ఆయా కోర్టులు ఇచ్చిన తీర్పులు. నిజంగా ఎలాంటి స్కామే లేకపోతే ఇంత సింపుల్గా కేసు కొట్టేసే కార్యక్రమం ఉంటే ఆ రోజు 53 రోజుల పాటు జైలు జీవితం గడిపించాల్సిన కార్యక్రమం కోర్టులు ఎందుకు బెయిల్ ఇవ్వలేదు? ఎందుకంటే ప్రాథమిక ఆధారాలు బలంగా ఉన్నాయని ఆనాడు కోర్టులు చెప్పాయి. ఈనాడు మాత్రం ఏసీబీ కోర్టు మాత్రం కొట్టిపారేసింది. దీని మీద, ఈ అపీల్ మీద సుప్రీంకోర్టు ధర్మాసనం వైపు కోర్టు, హైకోర్టుకు కూడా పోయారు. హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చే కార్యక్రమాలు కూడా చేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా స్కిల్ స్కామే కాదు, ఏ స్కామ్ అయినా ఇలా మనకొకరికి ఒకలాగా న్యాయం, ఇంకోరికి ఇంకోరి న్యాయమా? అధికారంలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం చేస్తే రాజ్యాంగ మౌలిక సూత్రం ఏం చెప్తుంది? ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానత్వం అంటారు. దేశ ప్రధానైనా, ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా అందరూ ఒకే చట్టానికి లోబడి ఉండాల్సిందే. అధికారంలో ఉన్నంత మాత్రాన రక్షణ లేదు అంటాది రాజ్యాంగం. మరి అలాంటి రాజ్యాంగంలోకి సంబంధించిన వ్యక్తులు, ఇంత పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తులు ఈ రకంగా వాళ్ళకున్న పరపతిని, వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ని, వాళ్ళకున్న పవర్, డబ్బు అన్నిటిని ఉపయోగిస్తూ ఈ రకమైన చర్యలు చేస్తుండడం, అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో అధికార దుర్వినియోగం చేస్తుంటే దీన్ని ఏమనాలి?